ఉప్పు నిప్పులా ఉన్న వారిద్దరు కలిసిపోయారు. గతంలో భేదాభిప్రాయంతో ఎడముఖం పెడముఖంతో ఉన్న వారిద్దరూ కలిసిపోయారు. ఫలితంగా తెలంగాణ బీజేపీలో కొంత సానుకూల వాతావరణం ఏర్పడడం ఆసక్తికరంగా మారింది. కొన్నేళ్లుగా తెలంగాణ బీజేపీలో గ్రూప్ విభేదాలు తారాస్థాయికి చేరుకున్న విషయం తెలిసిందే. ఎంపీలు, ఎమ్మెల్యేలు వేర్వేరు వర్గాలుగా విడిపోయారు. ఇక ఎంపీల్లో కూడా ఒకరొక్కరిది ఒక్కో మార్గంగా మారింది. ఉత్తర తెలంగాణలో కీలకమైన కరీంనగర్, నిజామాబాద్ ఎంపీలు బండి సంజయ్ కుమార్, ధర్మపురి అర్వింద్ మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు కొనసాగాయి. వీరిద్దరూ ఏనాడూ కలిసి కనిపించలేదు. పార్టీ కార్యక్రమాల్లో వీరిద్దరూ పాల్గొంటున్నా వేర్వేరుగా దూరం దూరంగా కనిపించారు. దాదాపు ఒకే వేదికపై వీరు కనిపించలేదు. ఒకవేళ కనిపించినా ఎడముఖం పెడముఖంగా ఉండిపోయేవారు. దీని ద్వారా పార్టీలో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఒకే పార్టీలో ఉంటూ బద్ధ శత్రువులుగా మారిన వీరు తాజాగా ఒక్కటైనట్లు కనిపిస్తుంది. వారిద్దరిని నిజామాబాద్ పసుపు బోర్డు కార్యాలయం ఒక్కటి చేసినట్లుగా కనిపిస్తుంది. ఈ కార్యక్రమంలో వీరిద్దరూ కలిసి పాల్గొనడం చర్చనీయాంశం కాగా అరవింద్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశంసలు కురిపించడం మరో ఆసక్తికర పరిణామం. నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో పసుపు పండించే రైతుల కోసం పసుపు బోర్డు కీలకమైంది. సుదీర్ఘ కాలంగా చిరకాల వాంఛగా ఉన్న పసుపు బోర్డు కల తాజాగా సాకారమైంది. సంక్రాంతి పండుగ సందర్భంగా పసుపు బోర్డును నిజామాబాద్లో ఏర్పాటు చేశారు. ఈ బోర్డును మంగళవారం కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, బండి సంజయ్తో కలిసి స్థానిక నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అర్వింద్ ప్రారంభించారు. ఈ బోర్డు కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా వర్చువల్ గా సమావేశమైన వీరిద్దరూ పరస్పరం ప్రశంసించుకున్నారు. బండి సంజయ్పై ధర్మపురి అర్వింద్, అతడిపై సంజయ్ ప్రశంసించారు. పసుపు బోర్డుతో వీరి మధ్య ఉన్న భేదాభిప్రాయాలు తొలగిపోయాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. వీరిద్దరూ కలిసిపోయారనే వార్తతో తెలంగాణ బీజేపీలో కొంత సానుకూల వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. పార్టీలో విభేదాలు ఉన్నాయనే విషయం తెలుసుకున్న పార్టీ అధిష్టానం ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమైన విషయం తెలిసిందే. ఆ సమావేశంలోనే మోదీ కీలక ఉపదేశం ఇచ్చారు. విభేదాలు పక్కన పెట్టి పనిచేయాలని దిశానిర్దేశం చేయటంతో అందులో భాగంగా బండి సంజయ్, ధర్మపురి అర్వింద్ కలిశారనే చర్చ జరుగుతుంది. అయితే పసుపు బోర్డు రెండు జిల్లాలకు సంబంధించిన అంశం కావటంతో వీరిద్దరూ కలిశారని, కానీ వారి మధ్య విభేదాలు కొనసాగుతూనే ఉన్నాయని మరికొందరు చెప్తున్నారు. వారి మధ్య విభేదాలు తగ్గినా పెరిగినా పసుపు బోర్డు కార్యాలయాల ప్రారంభోత్సవం మాత్రం చర్చనీయాంశంగా మారింది.